అమ్మమ్మ, మీ ఇల్లు గురించి చెప్పు.
ఇది మా ఇల్లు. ఇదంతా మాదే. ఇక అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోతే నేను ఒక్కదాన్ని.
ఇదేంది ఇప్పుడు తాత బట్టలు నేసేటోడా ముందు?
ఆ.
అప్పుడు నువ్వు కండలు చుట్టిచ్చుడు అవి ఇవి ఎత్తువా?
ఆ.
అంటే చీరలు ఎట్లా?
చీరలే, చీరలు.
చీరలు కూడానా?
ఆ, చీరలు, దోతులు.
టాటా. మమ్మీని అది స్టెప్పులు చుట్టేయమందాం అనుకున్నా నేను.
అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వేస్తా. మేము ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా? పాపం మా అమ్మమ్మ వచ్చినప్పుడు అలా ఫోన్ చేస్తుంది, ఇంటికి రా, ఇంటికి రా, ఇంటికి రా. How's dress? Tight, loose ఉండే ఈ డ్రెస్, టైట్ టైట్ అనిపిస్తుంది. సో యా, సన్ స్క్రీన్ చూపిస్తా అన్నా కదా, నాకు తెలియదు ఇది మీకు పడుతుందో పడదో, బట్ ఒక డర్మటాలజిస్ట్ రికమెండ్ చేసింది అనమాట. Here it is, Photo Stable. Promotion కాదు, అసలు ప్రమోషన్ కాదు ఇది. నాకు ఇవి ఏంటి ఏంటి తెలియదు. SPF 55+ PA+++ అనేమో ఉంది, అండ్ 12 అవర్స్ యాక్షన్ అని ఉంది, clear matte finish sunscreen gel అని ఉంది. ఇది ఇట్లా పెట్టుకుంటే ఇట్లా ఏమంటారు, ఇట్లా ఆయిల్ ఆయిల్ ఏం కాదనమాట, ఇట్లా జల్లీ జల్లీ ఆయిల్ ఆయిల్ కాదు. వెయిట్, పెట్టుకొని చూపిస్తాను. ఇది యాక్చువల్లీ మా డాడీ దగ్గర నొక్కేసింది. మా ఇంట్లో మా డాడీ శశి ఏమో ఎక్కువ ఈ స్కిన్ కేర్లు గివి గివి అన్నీ ఎక్కువ పెడతారు. నేను మా అమ్మ ఏం పెట్టాం. నేను ఇట్లా ఇట్లా ప్రాసెస్ ఏం ఫాలో కాను, ఇట్లా నార్మల్గా పెట్టేస్తా అంతే. You can see actually ఏం కాదు, ఇట్లా ఇంకా కొంచెం మంచిగా షైన్ వస్తుంది. నెక్స్ట్ లిప్ బామ్, ఇది కూడా dermatologist recommended NMF lip balm. అట్లా చూడక మా మిసిగ్ అవుతాను నాకు. ఫస్ట్ ఇట్లా ఒక లిప్ బామ్ పెట్టి నేను ఏమైనా కలర్ది పెడతా. ఇది కూడా లిప్ బామే. ఇట్లా పెట్టి ఇట్లా ఓకే సిస్సా, ఎక్సెస్ అంతా దీనికి పోతుంది. బొచ్చు పిల్ల. This is how I get ready. ఇట్లనే ఆగంలో నేను ఇవాళ కాటుక పెట్టుకున్నాను, ఎందుకంటే మొన్న పెట్టుకున్నదే ఇంకా చక్కగా పోలే. అంటే స్నానం చక్కగానే చేస్తా బట్ పోలే, మొహం మంచిగానే కడుగుతా బట్ పోలే. These are the earrings. ఇట్లా వైట్ వైట్ అక్కడక్కడ వచ్చింది కాబట్టి వైట్. ఇవి ఏడ కొనుక్కున్నానో గుర్తులేదు, మేబీ దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ మార్కెట్. కుంకుమ పెట్టుకోవాలా? తెపు తెచ్చుడైతే పెట్టుకోవద్దుగా, నువ్వు పెట్టుకోకట. ఏం డాడీ నా దానిమ్మకాయలు? ఓకే, ఇన్నే ఉన్నాయి.
కవర్లు వేసుకుని అత్తవారా?
బండి మీద తినాలా? ఎగ్స్ కూడా వచ్చినాక ఇంటికి వద్దు. పర్ఫ్యూమ్.
డాడీ, డ్రెస్ ఎట్లుంది?
బాగుంది.
How's it?
బాగుంది, సూపర్.
ఇది మా అమ్మమ్మ వాళ్ళకి. ఇది మా తాత గుడ్డి. కొందాం, కార్ కొందాం మెల్లగా. నెక్స్ట్ ఇవాళ డేట్ ఎంత డాడీ? January 17, 2026. Maybe January same 17, 2000.
మా డాడీ నా కోసం చెరువులోకి దిగి లోటస్ తెంపి మొత్తం తడిసింది అదంతా. నేనంతా ముందు రీల్లో పోస్ట్, సారీ, ముందు లాంగ్ వీడియోలో పోస్ట్ చేసిన. చూడబుద్ధి అయితే చూడండి. మొత్తం వెలిగిపోతుంది మొత్తం లోటస్తో.
గిటు గిటు మూలకు ఉంటాయి కావచ్చు, చూద్దామా ఇక్కడ? వలచ్చిర్రు. అమ్మమ్మ, అమ్మమ్మ, వచ్చిర్రు. అప్పంచి పిలుస్తానా? ఆ తర్వాత తెంపుదు, ఆకలి అవుతుందా? ఈ క్యాబేజ్ చెట్ట ఇది అన్ని పెట్టిరుగానే. మాకు పోంగ గీ ఉల్లిగడ్డ అవి తెంపి మేము కుడుములు చేసుకుంటాం.
ఎవరు అమ్మ అని పిలుస్తారు కానీ నేను ఇప్పుడే వచ్చి.
నేనే. ఎటు నుంచి వస్తావే? ఓకే, ఇక్కడ తడుకుంది. ఓకే, బాగేదా?
ఎప్పుడు ఎప్పుడు పెడతావు?
ఏంటిది?
ఎప్పుడు?
నువ్వు ఎప్పుడు పెట్టమంటే అప్పుడు పెడతా. మా అందరికి గుర్తుకుంటది మంచిగా.
సరే సరే. ఎంటికలు ఎంటికలు పెరిగేది లేదు, అది జుట్టు ముడిసేది లేదు.
అవి అట్లనే వస్తాయి. సోకురా సోకు. ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ home-tour చేద్దాం మనం. ఇది ఎంట్రన్స్ అన్నట్టు ఇట్లుంటది. ఇవి మా అమ్మమ్మ చెట్లు, చాలా ప్రేమగా పెంచుకుంటది. ఎవరికి అది? అమ్మమ్మ, మీ ఇల్లు గురించి చెప్పు.
ఇది మా ఇల్లు. ఇదంతా మాదే. ఇక అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోతే నేను ఒక్కదాన్ని.
గంతే.
గంతే.
ఇది మా అమ్మమ్మ దిష్టి కట్టుకున్నది. దీనికి అమ్మమ్మ, ఇదేంటిదే?
జుట్టుకి, జుట్టుకి. కాదు, ఇది సుట్ట.
ఎవరు చుట్టిర్రు అది?
నేనే చుట్టిన.
అవునా? ఆహా. అట్లా సపోర్ట్ లెక్క ఉంటది అన్నట్టు అది.
ఆ.
అవి బోర్లు.
ఇవన్నీ మొన్న దీపావళికి కట్టినాయా?
అవన్నీ దీపావళికి.
ఈ కురిసెప్పుడు చేపించిందే?
ఓ ఏ కాలము.
మీ పెళ్లి, మీ పెళ్లి.
తాత బట్టలు అమ్మాయినప్పుడు తెచ్చిండు, తాపొడి తాపొడి తెచ్చి చేపించినాం.
ఆహా.
అందరు.
ఓహో, బట్టలమ్మ పోయినప్పుడు ఆ చెక్కలు పట్టుకొని వస్తే అవి తీసుకొచ్చి చేపించిర్రా?
ఆ,
ఓహో, గ్రేటే. మేము చిన్నప్పుడు ఇవిగో కిర్ర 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 అని ఆడుతుండే వీటిని.
ఇంకా ఇవి ఓడగొట్టిర్రు, అది ఇది అన్ని ఆడి.
అదో సంబరం మరి.
ఆ బల్లకు చెక్కలు.
ఇది మా అమ్మమ్మ కుండ, ఎండాకాలం వాడుతుంది ఎక్కువ.
ఆ, ఆ.
ఇప్పుడు ఇత్తడి బిందెలు వాడుతుంది వేరే కాలంలో.
లేదు కరెంట్.
ఈయన మా తాత.
ఇవే మనమరాలు.
ఆమె మా అమ్మమ్మ వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ పెద్ద కూతురు.
ఇంగో మా డాడీ, మా మమ్మీ, నేను, మా తమ్ముని కొడుకు, మా చిన్న బాపు, మా మరదలు.
ఓకే. గిన మీ తమ్ముని కొడుక? మీ తమ్ముడు కాదు, అది నిజమంటే తాత కాదు ఆయనే?
పెద్ద అయిన కొడుకు. ఈయన బండి కింద పడి చచ్చిపోయిండు ఈయన.
అయ్యయ్యో.
మన పిన్ని కన్నా.
గిల్లే గిదేంటిదే గిట్ట గిట్ట గిల్లే ఉంటాయి?
అదొకటి అదొకటి.
గసంటి చెప్పొద్దే.
అన్ని ఉన్నాయో లేవో సంచి.
బొడ్ల సంచి ఉంటది అలా.
బొడ్ల సంచి ఒకటి చూసి అంతే. అంతే, అందులో పైసలు లేకపోయి కానీ బొడ్ల సంచి.
నేను ఒకసారి కుట్టిన అమ్మమ్మకి బొడ్ల సంచి గ్రీన్ కలర్ తో ఏదో.
ఇందులో బొడ్ల సంచి, ఇందులో పైసలు ఉంటాయి కానీ.
మా అమ్మమ్మ ఇట్లా నూరికి వచ్చింది అనుకో, ఇది బొడ్ల సంచి ఇట్లా పట్టుకొని వస్తుంది, అది ఒక ఫోన్ అట్లా పట్టుకొని వస్తుంది అన్నట్టు.
ఇవన్నీ మళ్ళీ సెల్లులో పెడితే అన్ని చూపెట్టిర్రు అంటారు.
మనకే గుర్తుకుంటది. ఇది
ఏం లేవు.
ఇదేమో అన్నం తినేటప్పుడు మేము కింద వేసుకొని కూర్చొని తింటుండే, నాకంటే నాకని కొట్లాడుతుండే వీటిని.
అది చేప.
కరెంట్ పోయి. ఇవి అల్లినాయా కొన్నాయే? అల్లినాయా కొన్నాయి?
తాతయ్య తెచ్చిండు అక్కడి నుంచి.
ఎక్కడ?
దిగుళ్ళు చూసినా, దిగుళ్ళు పెట్టవారా?
చూసినాం చూసినాం.
దిగుడు. ఇంకో చిలుకోయలు.
ఇవి చిలుక్కాయలు. ఒక కవర్ లో దాచి పెట్టుకుంటది మా అమ్మమ్మ. ఆ కవర్ ఏదో గిన్నె ఉంటుండే ఆ సంచి.
ఆ రూమ్ లో ఉంది.
ఓకే.
ఇవి ఇవి అవి.
ఇటు ఇక్కడ బియ్యం పెట్టుకుంటది. ఇగో ఇదే ఇత్తడి బింద. ఈ బింద మీద ఇంకో బిందె కూడా ఉంటుండే, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరే ఉంటారు కదా, మా అమ్మమ్మను మా పెద్దమ్మ ఉంటారు అనమాట. సో అందుకే ఒకటే పెట్టేసింది. అదేమో కూరట్కుండా, ఇది అన్నం గంజి కూర గంజి అయినాక ఇక్కడ పెట్టుకుంటది. ఇటు అప్పాలు స్నాక్స్ ఏమన్నా ఉంటాయి అన్నట్టు, నెయ్యి అప్పాలు సత్తుపిండిలు పెడితే గట్ట ఇక్కడ దాచి పెడుతుంది, అట్లా నుంచి తీసుకొని తింటుండే మేము. ఇది లోపల అన్నమాట ఇల్లు. అమ్మమ్మ నువ్వు ఎప్పు పోవే, అదేంటిది ఇదేంటిదని.
నువ్వు అడగవా?
ఇవి తాతయ్య అంగిలు తలిగేసేటి.
ఓకే, హ్యాంగర్ అన్నట్టు.
ఇవి అన్ని అదొకటి అదొకటి మా మనవలు మనవరాలు పెడితే సామాన్లు పెట్టుకోను.
సామాన్లు పెట్టుకునేకి.
ఇగో ఇవి మేమిద్దరం దిగినాం.
ఈ, అది నా పురుడికే.
తమ్ముని పురుడు.
తమ్ముని పురుడా? ఓకే, అది మా పాత ఇల్లు.
ఇగో ఇవి అక్కడికి తిరుపతికి పోయినప్పుడు దిగినాం.
ఓకే.
ఈ కుటుంబం అంతా నాది.
ఈయన మా తమ్ముడు. ఇగో ఈమె పెద్ద ఆమె, పెద్ద బిడ్డ. ఇగో పెద్ద ఆమె కొడుకు. మళ్ళా పెద్ద ఆమె వెనక ఆమె, ఈమె రెండోగామె, ఈమె మూడోగామె, ఈమె నాలుగోగామె, ఈమె ఐదోగామె.
ఎవరు ఐదోగామె ఎవరు?
మీ మమ్మీ. ఇగో ఈమె చిన్నామె, ఈమె నేను, ఈయన మా తమ్ముడు.
నువ్వు మస్తున్నావే. ఓకే. ఇది మీరు ఫస్ట్ టైం తిరుపతికి పోయినప్పుడా?
ఇగో ఇవి.
ఇది అది ఇది సేమ్ సేమ్ డ్రెస్ ఇది మా అమ్మ.
ఇవన్నీ. ఇది మీ మమ్మీ. ఈ రెండు.
రెండు ఫోటోలు ఒకటే తీరు తీపిచ్చారు ఏంది మరి?
ఇక ఆడ అట్లా తీపిచ్చిండు.
చిన్నప్పుడు ఇంట్లో పెరుగు దాచి పెడుతుండే మా అమ్మమ్మ, పెరుగు పాలు. ఇది ఒకసారి ఇంట్లో ఏమున్నాయి?
ఏం లేవు.
అయ్యో కాదు, నెయ్యి ఉన్నది అగో ఇప్పుడు.
నూనె నూనె.
నూనెనా? ఓకే.
కొబ్బరి నూనె.
నెక్స్ట్ ఇది మా అమ్మమ్మల దేవుడి రూమ్. ఇక్కడ దీపావళి నోము అవి ఇవి చేస్తారు అన్నట్టు. ఆ?
కేదారేశ్వర వ్రతం దీపావళి.
Okay okay. మేము ఇట్లా పింక్ కలర్ దారం అది కట్టుకుంటుండే చెయ్యికి. ఇలా కొత్త బోళ్ళు అన్నట్టు మేము చుట్టాల వచ్చిన ఇంటికి బాగా మంది వస్తే ఆ బోళ్ళని తీసి ఒక మంచంలో కడిగి అన్ని ఆరబెడుతుంది. ఇవేమో దేవుని ఫోటోలు. నెమలికలు అన్ని ఉంటుండే చిన్నప్పుడు మంచిగా.
ఇక అన్ని పోయినాయి.
ఇది పచ్చడి జాడి, ఇది పచ్చడి జాడి. ఆ అబ్బా పెద్ద కట్టు ఉంటుండే ఇదైతే.
అన్ని పోయినాయి.
అన్ని వీక్కొని పోదు. ఇవి అప్పాలు అగిన ఏం పెట్టినవే?
అప్పాలే చూపెట్టాలకు.
ఇంకా అప్పాలు చూపెట్టాలకట. దిష్టి పెట్టకండి గాయస్.
ఇగో గిది మమ్మీ
ఆ ఇదేనా నీ సందుగా?
స్కూల్ పట్టుకోపోతున్నది.
ఓకే.
అవి అది నాది పెట్టే.
ఏది?
అమ్మగారు పెట్టింది.
ఇది అమ్మమ్మ వాళ్ళ
ఆహాహాహా. ఓకే. అమ్మకి ఇదేంటిదే?
కండలు చుట్టేది.
ఏది?
మొగ్గం మొగ్గం నేసేది. ఇది కండలు చుట్టదు.
ఆ ఇదేంది ఇప్పుడు తాత బట్టలు నేసేటోడా ముందు?
ఆ.
అప్పుడు నువ్వు కండలు చుట్టిచ్చుడు అవి ఇవి ఎత్తువా?
ఆ.
అంటే చీరలు ఎట్లా?
చీరలు చీరలు.
చీరలు కూడానా?
ఆ, చీరలు, దోతులు.
ఆహాహా.
ఆ దుప్పట్లు.
ఇప్పుడు తాత తాత బట్టలు అమ్మడానికి పోయినప్పుడు అవి కొన్ని తాత నేసినవి కూడా ఉండేటి అందులో.
ఆ, ఇగో మొగ్గం ఇది.
ఏది?
ఇగో ఇగో.
ఓకే.
గిది గిది.
నాకు ఒకసారి గుర్తున్నది మేము వచ్చినప్పుడు.
అవతల అవతల దిక్కు కనబడుతుంది. ఇది అడ్డ ఉన్నది, అవతల దిక్కు మంచిగా కనబడుతుంది.
కానీ ఇలా చీకటి ఉన్నది, కరెంట్ లేదు.
పట్టుకుంటావు ఇగో లైట్.
ఆ కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఆ.
ఓకే.
ఇగో ఇది గిది మొగ్గం.
ఓకే.
అది మొగ్గం, అగో అది దోనుగు.
ఏది?
అగో.
అన్ని గిట్ల పెట్టిరేమే మరి పాపం. ఓకే.
ఏం చేస్తావు?
పెళ్ళిళ్ళు అయితే
పెండ్లి ఇగో గిటు గిటు మంచిగా కనబడుతుంది.
ఆహాహా, అది కదా. ఓకే,
పెళ్ళి అయితే.
ఇగో.
ఆ పెళ్లికి పెట్టిన బొట్లేనా అవి?
ఆ, వినాయకునప్పుడు పూజిస్తాం.
వినాయకునప్పుడు పూజించుతారా ఇవన్నీ సామాన్లు.
ఓకే, ఇది నాకు తాత అప్పుడు ఎండాకాలంలో నమార్ నేసిండు గుర్తున్నది. ఆ నమార్ ఏది గిదా? తాత నేసిన నమార్ ఏది?
అదే.
ఇదేనా?
ఇదే ఇదే.
ఆ, ఇది మా తాతయ్య నేసింది నమారు. ఇక్కడ మరి కలర్ రావడానికి కలర్ దారాలు పెట్టారా? అదేమో ఆరాం కుర్చీ.
అవన్నీ
ఈడ బల్లు ఉంటుండే, ఈ బల్ల మీద అన్ని బట్టలు.
అవన్నీ ఇగో ఈ బల్ల సుతా చెక్కలు తెచ్చి ఇది చేపించినాం.
ఇవన్నీ తాత తెచ్చినాయేనా?
ఆ,
మరి సైకిల్ మీద బట్టలు ఎడబట్టు?
బట్టలు కాదు, అగో ఇంకా మంచాలు, అగో అవన్నీ కోర్లు కోర్లు, మంచం కోర్లు.
అవన్నీ మంచం
మరి అటు ఎక్కువ ఉంటుండేనా అదే? ఇక్కడ ఒకటి జూట్ కలర్ జూట్ బ్యాగ్ లాగా ఒకటి ఉంటుండే కదనే, సంచి లెక్క.
అన్నీ అవతల.
ఎందుకు పడేసినావు?
ఇక ఇక్కడ ఉన్నాయి రా.
ఇది కొబ్బర.
తీసినవా?
ఇత్తడి కొబ్బర. మరి అలా నీళ్ళు కాగబెట్టరా? దాసుడేనా అది?
అది మమ్మీలు డెలివరీ అయినప్పుడు అందులోనే నీళ్ళు కాగబెట్టి పెట్టింది అమ్మ.
ఓకే, టీవీ ఉంటుండే. ఇంకా అమ్మ, గీ రూమ్ ఓపెన్ చేయి. ఇది కొత్త ఇల్లు, అది ఏమో అంటారు, కొత్త ఇల్లు. ఇది ఆ ఇల్లు కంటే తర్వాత కట్టింది అన్నట్టు, అందుకనే ఇది కొత్త ఇల్లు. ఇది అల్మారా. మేము ఊరు నుంచి వచ్చిన వెంటనే ఇలా నేను బట్టలు పెట్టుకుంటుండే, ఇంట్లో మా చెల్లె బట్టలు పెట్టుకుంటుండే. ఎవరు వాళ్ళే పట్టుకోవాలన్నట్టు, మళ్ళీ తీయొద్దు. ఇలా అన్ని ఇలా పాత బట్టలు అవి ఇవి అన్ని ఉంటాయి ఇలా. ఇంకా ఈ పైన అన్ని ఏమైనా దాచుకోవడానికి అన్నమాట అరుగు.
ఏం లేవని.
ఇగో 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 ఈ అద్దం, దీనికి యుద్ధాలు చేస్తుండే మేమైతే అందడానికి, కళ్ళు ముఖం కనిపించడానికి. ఇది మా అమ్మమ్మ చిన్న అద్దం, తిల్కం, ఇది పేర్ల దువ్వెన, ఇది కుంకుమ డబ్బా, ఇదేమో పౌడర్, ఇది పాన్స్ పౌడర్. ఇంకా అది పింక్ కలర్ నానే. ఈట కొబ్బరి నూనె.
కాదు, ఈ బేడాలు. ఆ, అన్ని ఎవలెవలే పట్టినయి.
ఇది ఇంకో దిగుడు. ఇలా కూరగాయలు పెట్టుకుంటది మా అమ్మమ్మ.
అన్ని ఈడ పెట్టుకొని తాపు కింద కొని పోతాండు ఆయన.
ఇక్కడ గిదిని మీద చిన్నప్పుడు కోల్గేట్ అది ఇది పెడుతుండే, అది మంజన్ డబ్బా ఉంటది కదా, కోల్గేట్ పౌడర్, అది పెడుతుండే అన్నట్టు.
గివే తలుపులు.
మాకు అందకపోతుండే, మా తాత మాకు వేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తుండే దాన్ని. ఇంటెనక పోదాం మనం. ఇది ఇంటెనక, ఇది జామ చెట్టు మా అమ్మమ్మది. దీనికి ఏం చిక్కుడు చెట్టా?
ఆ,
చిక్కుడు చెట్టు. ఇక్కడ ఇంకొక ఇల్లు ఉంటుండే యాక్చువల్లీ, కానీ కూలగొట్టిల్లు.
కూలిపోయింది.
కూలిపోయిందా?
ఆ.
ఇది ఇంకో కంచుడు. ఆ ఒక కందికాయలు ఎండబెట్టింది.
ఇగో.
అవేమో అనపకాయలు.
ఇగో మొగ్గనేసేది ఇది పడుగుతోడేదిరా.
ఓకే.
అదేమో కండలు
నేను ఇది నాకు నిజంగా మొగ్గమని తెలియదు, ఉట్టిగానే ఈ మషిపేగులు అవి ఇవి తలగేసుకోవడానికి ఏమన్నా కావచ్చు అని నేను అనుకున్నా.
ఇది పడుగుదోడు.
ఆహాహా.
ఇక ఇది అచ్చతికినాక అది కండలు చుట్టి నేసుడు.
ఓకే ఓకే
అట్లా. ఇప్పుడు అది మొగ్గం, అది దోనుగు.
చిన్నప్పుడు స్టవ్ ఉండకపోతుండే ఇక్కడ, ఇక్కడనే వంట చేసుకుంటుండే మేము. ఒక ఇదేంది ఒక గంట ఉంటుండే ఇట్లా, ఒక గంటే, ఆ గంటలో ఆమ్లెట్ వేసిస్తుండే మా అమ్మమ్మ కదనే, కోడిగుడ్డు కొట్టి పోతుండే అలా.
ఇప్పుడు ఉన్నదా గంటే?
ఉందా?
ఈ పాయింట్ పెట్టుకొని కట్టెలు అవి ఇవి. ఇక్కడ ఒక పెద్ద జామ చెట్టు ఉంటుండే. అబ్బా, అది ఎక్కి ఆ గోడ మీద కూర్చుంటుండే మేమైతే. తర్వాత ఈ బిల్డింగ్ మీదకి వచ్చి, ఈ రేకుల మీదకి వచ్చి ఈడ కూర్చుంటుండే మళ్ళా. ఇది పెద్ద రోకలి.
ఏదిరా పెద్ద
ఇది రోలు. ఓ, రోలు అంటే వేరు, రోకలు అంటే వేరా?
అగో అది రుబ్బుడు.
ఆహాహా.
ఇసుర్రాయి.
ఆ, ఓకే, అది రాయి.
పొత్తురం పొత్తురం.
ఇవి మా అమ్మమ్మ చెట్లు మళ్ళా. మంచిగున్నాయి చామంతి పూలు.
కందికాయలు కందికాయలు.
ఇవి కందికాయలు. ఇవి వాష్రూమ్స్. ఇంకా అగో అల్లం చెట్టు పెట్టుకున్నది ఈడ. ఇది అల్లం చెట్టేనా? ఫుల్ గులాబీ చెట్లు పెట్టినావు అమ్మమ్మ మంచిగా.
మొన్న మమ్మీను బంటి గల్లింటికి పోతే ఆడు ఉన్నాయట. ఇది అచ్చితే రిక్కది గది ముద్దుకున్నది.
ఏదైనా మంచిగా తీ చెట్లు. అక్కడంతా ఇక స్టోర్ రూమ్ లెక్క అన్నట్టు అన్ని.
అన్ని వారెత్తాం ఆడ.
ఆ. మంచి వాసన వస్తాను.
ఏంటి?
ఇయ్యది చేతికి. లా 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 లా. మేము చిన్నప్పుడు ఈ మొగ్గలు ఇట్లా తెంపుకొని లిప్స్టిక్ లిప్స్టిక్ అని ఆడుతుండే. రెండా? ఎక్కువైతే కందులా? అబ్బా, ఫుల్ రోజులైతే తిని. ఆహా, ఆకలి అవుతుంది సూతే. కూర్చో అమ్మమ్మ నువ్వు కూడా.
మా అమ్మమ్మ చేసే వంటలంటే నాకు మస్తు అంటే మస్తు ఇష్టం. అండ్ ఏం వేస్తుందో కానీ అబ్బా, ఆ టేస్టే రాదు తెలుసా ఎవ్వరు వండినా. అవి తినడానికన్నా పోతాం నిజంగా.
పీకే మళ్ళీ పీకా గిల్ల పెట్టినవేందే మరి? ఆహా. ఓ గిన్నెలేమో చెట్లు ఉన్నాయి కానీ ఇంకా గన్నేరు చెట్టు.
పెడతలేవు.
మొలకలు పెడతలేవు.
నీకు అన్ని కావాలి మమ్మీ.
మొలకలు ఉండే.
జల్దీ కంప్లీట్ చేయుర్రి, మనం మంచిగా పెయింటింగ్ వేద్దాం. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చిన్నప్పుడు ఎంత పెద్దగా కనిపించి ఇప్పుడు చిన్నగా కనిపిస్తుంది. దునుకుతా.
ఉల్లా కొత్తిమీర కూడా కొంచెం కావాలి. ఇయ్యాలేమో చేస్తా.
కుడుములు.
కుడుములు చేస్తుందట ఇయ్యాల.
నప్పలు చేయంగా కొంచెం ఉంచినాం.
మరి ఇత్తులు ఇత్తులు
అనపకాయలు కొనుకొచ్చినాం. అత్తుతుంది నా చేతులు. ఇంకా ఇక్కడ పికాక్ బొమ్మ ఉంది చూడు. ఆ పికాక్ బొమ్మ ఎక్కడిది, ఎప్పటిది?
మా పెళ్ళప్పుడు మా ఫ్రెండ్ ఇచ్చింది గిఫ్ట్.
అవునా?
విజయలక్ష్మి ఇచ్చింది ఇది.
ఓకే.
ఎంత ముద్దుగా ఉన్నాయి ఇవి. అబ్బా, ఏ అయినాయి, గట్టిగానే ఉన్నాయి.
ఇవన్నీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా
మ్మ్.
ఇంత తోట పెట్టిర్రు.
మ్మ్.
అవన్నీ ఎన్నడత్తాయి? రేపు ఎల్లుండి వస్తాయి.
ఏమో ఎప్పుడు పడుతుంది తెలియదు.
మొన్నకి సకినాలు హైదరాబాద్ పోసేది మొన్ననే నారా.
రాచ్చు కదా మా ఇంటికి. గట్టిగా పట్టుకో, కింద పడేయకు. నేను కనిపిస్తాను చూడంలా?
కనిపిస్తాను.
కనిపిస్తున్నానా?
కనిపిస్తలేవు.
కనిపించలేనా? నాకు తిప్పాలే, కనిపించే దిక్కు. కనిపిస్తారా? ఓకే, కనిపిస్తానా? బంద్ చేయి ఇక. ఇట్లా వత్తాలే మధ్యలో.
అదే.
అయ్యో ఇట్లా. హాయ్. అస్సలు అసలు రూపా శనగలు
చిన్న కవర్లు ఇద్దాం.
నీకే కావాలి కదా, నాకెందుకు?
తీసుకో, నీకే మూడు
నువ్వే తింటావు కదా, నువ్వే తిను.
తిను. సారే సారే చదురుతాంది మళ్ళా. ఎడికో గిదే పని.
చీడి మా అవ్వగారి ఇంటికాడ చెట్లు తెలుసా ఇది?
పట్టుకో.
పట్టుకోవాలి.
చిన్నప్పుడు అయితే అస్సలు ఈ చింత చెట్టు కింద నుంచి లేవనే లేవకపోతే ఎప్పుడు అలా ఆడుకుంటుండే.
లేదు.
ఇది కూడా మంచిగా ఉంటుంది. ఇది లోకల్ లోకల్ అనిపిస్తుంది. అది మంచిగా ఉన్నది లేత, కానీ ఇది బుర్రకాయకి మంచిగా ఉంటుంది.
బాగానే ఉన్నాయి మండకు.
అప్పంచి పైకే చూస్తాను, ఏడన్నా ఉన్నాయా ఉన్నాయా అని.
ఇంకొంచెం.
పడతావే, సాల్ సాల్ వదిలేసే ఇక.
మీ మమ్మీ కూడా వాడుడేనా?
పోదామా?
ఊగే తిండి తిండి తిండి. ఇది ఈజీగా అనుకుంటా. నమస్తే, బాగేనా?
వాళ్ళే సుత బఠానీ కందులు కాదు, మన కందులే.
బాయ్.
అది కానీ
సోపు తోలుకోని ఉంటుంది.
బాయ్ బాయ్.
గోడలకి.